నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ Congress మరో 4 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అందులో ఒకరు సీనియర్ కాగా ముగ్గురు కొత్త అభ్యర్థులకు టికెట్ ఇచ్చింది. భువనగిరి నుంచి అనూహ్యంగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది. భువనగిరి గడ్డను కోమటిరెడ్డి బ్రదర్స్ తమ అడ్డాగా మార్చుకున్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడినాటి నుండి ఇక్కడ కోమటిరెడ్డి కుటుంబమే Congress తరపున పోటీ చేస్తూ వచ్చింది. అయితే తొలిసారి భువనగిరి స్థానం కోమటిరెడ్డి కుటుంబం నుంచి చేజారింది. సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడైన చామల టికెట్ దక్కించుకున్నారు. భువనగిరిలో కోమటిరెడ్డికి చెక్ పెట్టేందుకే సీఎం రేవంత్ రెడ్డి చక్రం తిప్పారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా పోటీ చేయడం ఇదే తొలిసారి. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మితో పాటు పలువురు ఇక్కడి నుంచి టికెట్ ఆశించారు. భువనగిరిలో పోటీ చేసేందుకు లక్ష్మి ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. లక్ష్మికి టికెట్ ఇవ్వని పక్షంలో తమ కుటుంబానికి చెందిన పవన్ కుమార్ రెడ్డికి కోమటిరెడ్డి బ్రదర్స్ టికెట్ ఇప్పించుకోవాలని భావించారు. ఒకవేళ తమకు టికెట్ దక్కకపోతే బీసీలకు ఇవ్వాలనే ప్రతిపాదనను రాజగోపాల్ రెడ్డి తెరపైకి తీసుకొచ్చారు. దాంట్లో భాగంగానే భువనగిరిలో గౌడ సామాజిక వర్గం అధికంగా ఉండడంతో మధు యాష్కి గౌడ్ను పోటీ చేయించాలని కోమటిరెడ్డి బ్రదర్స్ భావించారు. రాజగోపాల్ రెడ్డి పోటీ చేయాలని తనను అడిగారని, తను నో అని చెప్పానని మధు యాష్కి కూడా చెప్పారు. అయితే అనూహ్య పరిణామాల మధ్య అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి కోటరీకి చెందిన చామల కిరణ్ కుమార్ రెడ్డి వైపే మగ్గు చూపింది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2008లో భువనగిరి పార్లమెంటు స్థానం ఏర్పాటైంది. 2009లో తొలిసారిగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. అప్పటి మహాకూటమి నుంచి పోటీ చేసిన సిపిఎం అభ్యర్థి దివంగత నోముల నర్సయ్య పైన గెలుపొందారు. 2014 ఎన్నికల్లో మరోసారి Congress తరపున రాజగోపాల్ రెడ్డి పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో BRS అభ్యర్థి బోరా నర్సయ్యగౌడ్పై స్వల్ప ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అదే ఎన్నికల్లో నల్గొండ నుంచి పోటీ చేసి ఓడిపోయిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరి నుంచి పోటీ చేసి సిట్టింగ్ ఎంపీ బోరా నర్సయ్య పైన గెలుపొందారు. ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి నాలుగోసారి ఎన్నికలు జరుగుతుండగా మొదటిసారి కోమటిరెడ్డి కుటుంబం కాకుండా వేరే వ్యక్తి పోటీ చేయబోతున్నారు. కొద్ది కాలంగా భువనగిరి టికెట్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి సోదరుల మధ్య ఫైట్ నడుస్తుందనే వార్తలు వచ్చాయి. ఈ క్రమంలోనే సీఎం తన మార్కు చూపించారు. చామలకు టికెట్ ఇప్పించుకున్నారు. తుంగతుర్తి నియోజకవర్గం శాలిగౌరారానికి చెందిన కిరణ్ కుమార్ రెడ్డి యూత్ Congress రాజకీయాలతో రాజకీయ అరంగేట్రం చేశారు. 2005లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యూత్ Congress ప్రధాన కార్యదర్శిగా, 2007లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో రాహుల్ గాంధీ కోటరీలో కీలకంగా వ్యవహరించారు. కేంద్రంలో Congress అధికారంలో ఉన్న సమయంలో తమిళనాడు, కేరళ, లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులకు ఇన్ఛార్జిగా వ్యవహరించారు. 2021 నుంచి టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా, మీడియా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే కోమటిరెడ్డి బ్రదర్స్ సహకారం లేకుండా చామల గెలుపొందడం కష్టమే. భువనగిరి చేజారటంతో కోమటిరెడ్డి బ్రదర్స్ ఎలా స్పందిస్తారనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.